Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. So ఈ న్యూస్ చెప్పడానికి కొంచెం బాధగా అనిపిస్తుంది, కానీ తప్పనిసరి పరిస్థితి. సో ఆల్రెడీ నేను ఆ రీజన్స్తో టోటల్గా స్క్రీన్ రికార్డింగ్తో మీకు ఒక స్పెషల్ వీడియో కూడా నేను ప్రజెంట్ చేస్తున్నాను. సో గండా అనే అతి ముఖ్యమైన ప్రాజెక్ట్, నా లైఫ్లో అతి ముఖ్యమైన ప్రాజెక్ట్ అది గండా. సో అది టోటల్ మన ఈ సినిమా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సినిమాని ప్రజెంట్ చేయాలని చెప్పేసి మకర సంక్రాంతి రోజు, సో మండే రోజు సినిమా మీకు రిలీజ్ చేయాలని చెప్పేసి, మన ఈజీ సినిమాలో రిలీజ్ చేయాలని చెప్పేసి అన్ని రకాలుగా మొత్తం ఈ టోటల్ గండా ప్రాజెక్ట్ని అప్లోడ్ కూడా చేయడం జరిగింది, తమ్నైల్తో సహా రెడీ చేయడం జరిగింది, షెడ్యూల్ కూడా పెట్టేయడం జరిగింది. సో కాకపోతే గండా ప్రాజెక్ట్ మీ అందరికీ తెలుసు. టోటల్ మనము గండా ప్రాజెక్ట్లో యూజ్ చేసిన టోటల్ మ్యూజిక్ అంతా, ట్రాక్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ అంతా ఇంటర్నెట్ నుంచే తీసుకోవడం జరిగింది. టోటల్ అక్కడ మ్యూజిక్ టైటిల్ కూడా మ్యూజిక్ మ్యూజిక్ ఇంటర్నెట్ వరల్డ్ అని ఉంటుంది. సో అంత కొత్తగా మనము ఆ ప్రయోగం చేసి ఎట్టకేలకు థియేటర్లో కూర్చోబెట్టగలిగాం. కానీ ఏంటంటే ఇప్పుడు మీ అందరికీ చూపించడానికి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చేస్తుంది, అది యూట్యూబ్ యాక్సెప్ట్ చేయడం లేదు. సో యూట్యూబ్ రిజెక్టెడ్ అని చెప్పేసి టోటల్ వస్తుంది. వందల ట్రాకులు, ఒకటి రెండు కాదు కదా, ఇంటర్నెట్లో నుంచి తీసినటివి వందల ట్రాకులు దాంట్లో యాడ్ చేయడం జరిగింది. సో దానివల్ల యూట్యూబ్ అవి యాక్సెప్ట్ చేయడం లేదు. సో ఈరోజు మెయిల్ కూడా వచ్చింది. సో మెయిల్ సంబంధించి మెయిల్తో సహా మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో తప్పనిసరి పరిస్థితి, ఏమీ చేయలేని పరిస్థితి. కానీ మన గండా సినిమా అలాగే ఉంటుంది, కానీ ప్లే అవ్వదు. సో మనకి ఈజీలోనే అలాగే ఉంటుంది. Two hours eighteen two hours eight minutes Ganda cinema total uploading అలాగే ఉంటుంది అది. కానీ అప్లోడ్ మనకు ప్లే కాని సిచ్యువేషన్, ఏమీ చేయలేని పరిస్థితి. సో ఈవెన్ ఈ గండా ప్రాజెక్ట్ మన రాజమౌళి గారి ఫాదర్ శ్రీ శివశక్తి దత్త గారితో సో అది ఓపెనింగ్ చేయించాలనుకున్నాము, రిలీజ్ చేయించాలనుకున్నాము. కానీ బ్యాడ్ లక్, ఏం చేయలేం. కానీ ఒక మెమరబుల్ ప్రాజెక్ట్ నాకు గండా ప్రాజెక్ట్. సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దీంట్లో చేసిన ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, అందరికీ దాంట్లో ప్లే అవుతుంటే ఒక మెమరబుల్గా ఉంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూ అనుకున్నాను. కానీ ఏం చేయలేం మనం, ఏమీ చేయలేని పరిస్థితి. So I hope easy E C family members అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో దాన్ని సినిమా మనము చూడాలి అంటే ఎప్పుడైనా మన ప్రసాద్ ల్యాబ్లో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా సపరేట్గా షో వేసుకోవడమే అంతే తప్ప, సో దాన్ని ఈసీలో కావచ్చు, యూట్యూబ్లో అసలు ప్రజెంట్ చేయలేని పరిస్థితి. సో అది ఈ విషయం మీకు చెప్దామని చెప్పేసి ఈ స్పెషల్ వీడియోని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. I I think so Sankranti రోజు చాలా కలర్ఫుల్గా సూపర్ సక్సెస్గా ఒక రేంజ్లో ఉంటుంది అనుకున్నాను, కానీ నాకు దేవుడు ఆ వరం ఇవ్వడం లేదు మరి మీ అందరికీ చూపించడానికి.
ఏమీ చేయలేని పరిస్థితి. సో మరి గండా ప్రాజెక్ట్ మకర సంక్రాంతి రోజు రిలీజ్ కాలేని పరిస్థితి, ఎందుకంటే Youtube అది యాక్సెప్ట్ చేయడం లేదు. సో దానికి సంబంధించి సపరేట్ వీడియో ఫోర్ మినిట్స్ వీడియోని నేను ఆల్రెడీ మీకు అప్డేట్ చేయడం జరిగింది. సో ఒకసారి చూసుకోవచ్చు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. సో నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే గండా ప్రాజెక్ట్ లాగా మనము అంటే ట్రాక్స్ తీసుకొని ఇంటర్నెట్ ట్రాక్స్ తీసుకోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం ఇది. సో నెక్స్ట్ ప్రాజెక్ట్ అలా కాకుండా ఏమైనా చేయొచ్చా అనేది ఆలోచిస్తూ ఉన్నాను. సో ఈవెన్ మన రిలీజ్ టైంలో కూడా ఈ ప్రాబ్లం రాకుండా నేను చాలా జాగ్రత్త పడ్డాను. నేను జాగ్రత్త పడి దాన్ని గండా ప్రాజెక్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. కానీ నెక్స్ట్ కమింగ్ ప్రాజెక్ట్ మాత్రం ఇలా మనకు రిస్ట్రిక్షన్స్ లేకుండా సో ఎక్కడైనా మనం ప్లే చేసుకునే విధంగా, ఈవెన్ ఓటీటీలో కూడా ఇచ్చే విధంగా ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో ఓటీటీకి తీసుకోరు ఈ ప్రాజెక్టులు, ఎందుకు అంటే మనం ఆల్రెడీ కాపీ రైటెడ్ మ్యూజిక్ టోటల్గా వాడితే ఎవరు తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు? సో వాళ్ళకి ఆటోమేటిక్గా రిజెక్షన్ వచ్చేస్తుంది. సో అందువల్ల మనము నెక్స్ట్ కమింగ్ ప్రాజెక్ట్ మనం వర్కింగ్ టైటిల్ క్రేజీ సీఎం అనుకుంటున్నాం కదా, సో అది కూడా అసలు పూర్తిగా మ్యూజిక్ విషయంలో కేర్ తీసుకునేసి జాగ్రత్తలు ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎనీహౌ ప్లస్ అయినా మైనస్ అయినా ఏదైనా సరే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఒక సినిమా చేయొచ్చు, దాన్ని థియేటర్లో కూర్చోబెట్టచ్చు అని ప్రూవ్ చేశాం, అవునా కదా? సో అది ఫుల్ఫిల్ అయింది, నేను అనుకున్నది ఫుల్ఫిల్ అయింది. సో ఇంకా ఇంకా కావాలనుకుంటున్నాం కదా, మనుషులం కదా మనము. సో మన వాళ్ళందరికీ చూపించాలి అనే ఇంటెన్షన్ ఉన్నా కూడా సో దేవుడు అది నాకు ఇవ్వలేదు ఆ వరాన్ని. సో అయినా కూడా నేను పాజిటివ్గానే దాన్ని స్వీకరిస్తున్నాను, no problem at all. So Ganda project టోటల్గా ఇంతటితో దాని అప్డేట్స్ ఎవ్రీథింగ్ అన్నీ క్లోజ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో వర్క్ చేసిన, గండాలో వర్క్ చేసిన ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి మీరు మంచిగా ఆలోచించినా, సో ఈవెన్ నెగిటివ్గా ఆలోచించినా పాజిటివ్గా ఆలోచించినా మీరు వర్క్ చేశారు. సో అలా వర్క్ చేసి గండా ప్రాజెక్టు ఇంతవరకు రావడానికి, ఇంత పబ్లిసిటీ రావడానికి, నాకు ఒక పేరు రావడానికి కారణమైన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్క టెక్నీషియన్కి thank you so much. So ప్లస్లు మైనస్లు పక్కన పెట్టేయండి, నేను వాటిని పెద్దగా తీసుకోను. సో మీరు అక్కడ ఆ టైంలో సపోర్ట్ చేయలేదు అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ వ్యూ వేరే ఉండొచ్చు. ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్టులు అవుతాయా, చేస్తాయా, ఇది అయ్యే పనేనా, బడ్జెట్ లేకుండా సినిమాలు థియేటర్ వరకు వెళ్తాయా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరూ చేయని ఒక కొత్త ప్రయోగాన్ని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అదే మీ దగ్గర ఉంది అనుకున్నాను, ఆ టైంలో అదే ఉండి ఉంటుంది. ఎందుకంటే కామెంట్లు అవి నేను చాలా విపరీతంగా విన్నాను నేను. సో మీరు ఎంత అనుకున్నా ఏం చేసినా కూడా స్పోర్టివ్గా చేయాల్సింది, చేస్తుంటే బాగుండేది, ఇంకా నేను చాలా హ్యాపీగా గట్టిగా చెప్పగలిగే సిచ్యువేషన్ ఉండేది. మీరు ప్రతిసారి నన్ను వెనక్కి వీడుస్తూ వెనక్కి ఈడుస్తూ సో ప్రాజెక్టుని డిలే కావడానికి ఒక రకంగా మీరు కూడా కారణమయ్యారు. So no problem at all. Anyhow ప్లస్ అయినా మైనస్ అయినా కూడా నేను అడుగు ముందుకు వేస్తూనే ఉంటాను. గండా చేయడం వల్లే ఈరోజు ఈసీ ఇంతగా ఎస్టాబ్లిష్ అయింది. ఇన్ని ప్రాజెక్టులు చేయడానికి గండా ప్రాజెక్టే పునాది వేసింది. ఎంతోమంది ఫిల్మ్ మేకర్స్కి బడ్జెట్లు లేక, సో బడ్జెట్లు రాక, బడ్జెట్ పెట్టేవాళ్ళు దొరకక సినిమాలు చేయలేక ఎంతోమంది డైరెక్టర్స్ ఖాళీగా ఉన్నారు. మంచి మంచి కథలు పెట్టుకొని మంచి మంచి టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉన్నారు. సో నేనెంత, నేను ఆఫ్టర్ ఆల్ నేను చేయొచ్చు అని చెప్పాను అంతే. సో నాకంటే ఎంతో టాలెంట్ ఉన్న డైరెక్టర్స్ కుప్పలు కుప్పలు ఉన్నారు. వాళ్ళందరూ బయటికి రావాలనే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఒక సినిమా చేయొచ్చు అని నేను ప్రూవ్ చేయడం జరిగింది. నేను నా ఈజీ సినిమా టీం అంతా, ఎంటైర్ ఈసీ అంతా ప్రూవ్ చేయడం జరిగింది. సో ఇక నుంచి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు కాలర్ ఎగరేసుకొని చేయొచ్చు. సో ఒక సినిమా చేయడం కాదు, కంటిన్యూగా కంటిన్యూగా మనం సినిమాలు చేస్తూనే ఉంటాం. సో మీరు చూస్తూనే ఉన్నారు, క్రేజీ సీఎం కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇప్పుడు గుండు బాస్ ఫిఫ్టీ పర్సెంట్ షూట్ అయిపోయింది. సో అలాగే బండ్ల కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయిపోతుంది అది కూడా. సో రెండు ప్రాజెక్టులు సైమల్టేనియస్గా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. సో దాని తర్వాత ఫర్దర్ ప్రాజెక్ట్ కూడా మేము ఆల్రెడీ మా టీం అంతా ప్రిపేర్ అయిపోతున్నాం. సో హ్యాపీగా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేయొచ్చు. సో ఈసీలోకి ఎంటర్ అయిపోయి సో ఈసీ పర్మనెంట్ డైరెక్టర్స్గా, ఆర్టిస్టులుగా, టెక్నీషియన్లుగా, ఈసీ రైటర్స్గా మీరు ఎంటర్ కావాలి అనుకుంటే ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లకి రండి. ఈసీలో మెంబర్షిప్ తీసుకొని పర్మనెంట్ ఆర్టిస్టులుగా, టెక్నీషియన్లుగా కంటిన్యూగా ఈసీ ప్రాజెక్టులకి వర్క్ చేసుకోండి. నా పేరు Varana Surya, I'm from easy cinema. So Ganda project so Makar Sankranti రోజు రిలీజ్ చేయలేని పరిస్థితి, ఎందుకంటే యూట్యూబ్ యాక్సెప్ట్ చేయడం లేదు. దానికి సంబంధించిన ఫోర్ మినిట్స్ వీడియోని స్పెషల్గా మీకు ప్రజెంట్ చేయడం జరిగింది, దయచేసి గమనించగలరు. Thank you and once again love you all. Me Varanasi Surya. Thank you.